అమ్మ మీ పిల్లలమ్మ ముగ్గురు?
ఆ! ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు.
ఆ!
ఏంటి స్కూల్లో వచ్చి భోజనం తినిపిస్తున్నారు వాళ్ళకి, ఎట్లా ఉంది స్కూల్లో మరి ఈరోజు మీరు వచ్చారు?
చాలా బావుంది సార్. బాగా చేశారు. వేడుకలన్నీ బావున్నాయి. చాలా చాలా బావుంది. ముగ్గురికి భోజనం కూడా చాలా బావుంది.
ఎలా ముఖ్యంగా భోజనం ఎలా ఉందమ్మా?
హ్మ్.
ఇంతకుముందు అంటే మీ పిల్లలు రోజు తింటుండే వాళ్ళు, ఈరోజు మీరు కూడా తింటున్నారు కదా మీటింగ్కి వచ్చేసి. సో ఏంటి అసలు తేడా ఏంటి? ఇంటికాడ ఉండేటట్టే ఉందా లేదంటే ఏమైనా బాగోలేదా?
ఇంటికాడ కంటా బావుంది సార్.
ఇంటికాడ కంటే బాగుంది.
చాలా బావుంది.
ఇంతకుముందు స్కూల్లో తినేటప్పుడు మీ పిల్లలు ఏం చెప్పేవాళ్ళు అసలు?
కొంచెం కొంచెం నల్ల పురుగులు ఉండేయమ్మా అనేవాళ్ళు. ఇప్పుడు బావుందమ్మా, సన్ రైస్ పెడుతున్నారు. అన్నీ బావున్నాయి. కూరలు కూడా బావున్నాయి అంటున్నారు. అది ముగ్గురు ఒక స్కూల్లోనే తింటున్నారు.
స్కూల్లోనే తింటున్నారు ఇప్పుడు మీ పిల్లలు? అంటే ఈరోజు ఏదో మీరు వచ్చారని కాదు, రోజు
ఆ! లేదు లేదు సార్. ముగ్గురు స్కూల్లోనే తింటున్నారు.
ముగ్గురు పిల్లలు స్కూల్లోనే తింటున్నారు.
మా ముగ్గురు పిల్లలు ఎప్పుడు స్కూల్లోనే, ఇంటికాడ నుంచి ఏం పెట్టను నేను. ఆకలేస్తే సాయంత్రం వచ్చినాక ఎంతో ఎంతో తింటారు. ఆటపిల్లలు కదా, కొంచెం ఇక్కడ తిని కొంచెం ఇంట్లో తింటారు అంతే.
మరి ఇంతకుముందు అన్నం తింటే కడుపుల్లో నొప్పి వచ్చేది ఇట్లా చెప్పేవాళ్ళు కదా. సో అలా పిల్లలు అన్నం తినట్లేదు స్కూల్లో అని చెప్పేసి లోకేష్ గారు ఇప్పుడు సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. సో బాగానే ఉందమ్మా ఇప్పుడు?
బావుంది సార్.
అదే.
లోకేష్ సార్‌కి మరీ మరీ thanks చెప్పామని చెప్పండి. మా ముగ్గురు పిల్లలకి అమ్మకు వందనం పడ్డాయి. చాలా ఆనందంగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
తల్లి కొందరు ముగ్గురికి పడిందమ్మా?
ముగ్గురికి పడ్డాయి. తొలేత రోజునే పడ్డాయి సార్.
మొదటి రోజే పడిపోయింది.
మొదటి రోజే ముగ్గురు పిల్లలకి వచ్చాయి.
ఏంటో మొదటి రోజే డబ్బులు పడిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి అసలు అనుకున్నారా?
చాలా బావుంది. చాలా హ్యాపీగా ఉంది మాకైతే మాత్రం. చాలా పిల్లలకి అన్నీ కొనుక్కున్నాం. బుక్స్ అదే బ్యాగులని ఇచ్చినవి కాకోకుండా మళ్ళీ ఉంటాయి కదా!
అవును.
అన్నీ కొనుక్కున్నాం. పిల్లలకి కావాల్సినవి అన్నీ బట్టలు కుట్టించుకున్నాం మంచిగా. అన్నీ బావున్నాయి. యూనిఫామ్ బావుంది. బూట్లు బావున్నాయి. మా లైఫ్‌లో మేము వేసుకోలేదు కాబట్టి ఆళ్ళకన్నా బావున్నాయి.
ఓకే. అంటే మీరు ఎలాగో అప్పుడు వేసుకోలేదు కాబట్టి.
అది చాలు. లేదు సార్.
అవును చెప్పండి.
స్కూలే తెలీదు మాకు.
స్కూలే తెలియదు.
ఇప్పుడు బావున్నాయి పిల్లలకి. అది మాకు చాలు. ఆళ్ళు బాగా చదువుకుంటే మాకు చాలు.
అంటే అమ్మ మీకు ముగ్గురు పిల్లలు, ఇంతకుముందు ఒకరికే పడేది, ఇప్పుడు ముగ్గురికి పడుతుంది.
ఒక్క బాబుకి కూడా ఒక చాలా బియ్యం కార్డు వచ్చిన తర్వాతే పడ్డాయి. అంతకు ముందు లేదు.
లేదు.
తెల్ల కార్డు పుట్టించుకున్నాక తర్వాత వచ్చాయి. ఇప్పుడు ముగ్గురు పిల్లలకు కూడా ఏమీ నేను చేపించుకోలేదు. మొదటి రోజే పడ్డాయి.
మొదటి రోజే పడ్డాయి.
ఆ!
అనుకున్నారా అసలు పడతాయి?
అస్సలు అనుకోలేదు. అదేదో చేయమన్నారు, జీకే వచ్చి చేయాలన్నారు. ఏం చేపించలేదు. ఊరు వెళ్ళిపోయాము సెలవులకి.
అంటే నార్మల్గా ఇంతకుముందు జగన్ గారు ఉండేటప్పుడు ఒక్కరికి వేసేవాళ్ళమ్మా, చంద్రబాబు గారు అన్నారు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామన్నారు.
అంతమందికి వేస్తారన్నారు.
అసలు నిజంగా వేస్తారని అనుకున్నారా?
ముందైతే అనుకోలేదు సార్. ఎందుకు నిజం చెప్పాలి కదా! వేస్తారో వేయలో చాలా వరకు జగన్ అన్న కూడా అలాగే చెప్పాడు, వేయలేదు. చంద్రన్న కూడా ఏం చెప్తాడో, వేసేదాకా నమ్మకం రావాలి కదా ఎవరికైనా. పడేసరికి నమ్మకం వచ్చింది.
పడేసరికి నమ్మవచ్చు.
ఆ! చాలా బాగుంది. అందరి పిల్లలు అందరికీ పడాలి. అందరి తల్లిదండ్రులకి పడాలి. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ బాగా చదువుకోవాలి.
ఎలా ఉన్నాయమ్మా యూనిఫామ్? మరి మారింది కదా ఇప్పుడు యూనిఫామ్.
చాలా బాగుంది. నాకు బాగా నచ్చి యూనిఫామ్ అయితే. ఆ!
ఏంటి చాలామంది అంటున్నారంట వీధుల్లో బజార్లో, ఏంటి గవర్నమెంట్ స్కూల్ కా ప్రైవేట్ స్కూల్ అని అడుగుతున్నారంట.
ఆ! అదే ప్రైవేట్ స్కూల్లాగా ఇప్పుడు ప్రైవేట్ మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు చదివించుకోలేము. ప్రైవేట్ స్కూల్లో. గవర్నమెంట్‌లోనే వేసుకున్నాం. గవర్నమెంట్‌లోనే వేసుకున్నా చాలా బాగున్నాయి. ప్రైవేట్ స్కూల్ కంటే బాగున్నాయి ఇప్పుడు. యూనిఫామ్ అయినా, బూట్లయినా ఒక టై ఒకటే లేదు కానీ అన్నీ బాగున్నాయి. ఈసారి ప్రభుత్వంలో లోకేష్ అన్న గెలిచి టై కూడా ఇచ్చారనుకో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
ఆ!
అదొకటి చాలా బాగుంది.
అంటే ఇంతకుముందు పిల్లల కోసం ఇంతలా పట్టించుకున్నారమ్మా? అంటే పెద్దోళ్ళకంటే ఏదో పథకాలు పెడతారు. అంటే స్కూల్ పిల్లలు కూడా బాగున్నారు.
పిల్లలకి ఇప్పుడు పెద్దోళ్ళకి పెట్టినా పెట్టకపోయినా ఎవరు అడగరు. పిల్లలకి పెట్టితే అప్పుడు ఆ అన్నలకు కూడా బాగుంటుంది, ప్రభుత్వానికి బాగుంటుంది, అందరికీ బాగుంటుంది.
ఎలా ఉందమ్మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కుటుంబానికి ఏమైనా పథకాలు వచ్చాయమ్మా?
మా కుటుంబానికంతే ఈ అమ్మ వందనమే వచ్చాయి.
గ్యాస్ అమ్మా?
గ్యాస్ అవి ఏం లేదు. అంటే డబ్బులు పడతాయి అన్నారు, ఇంకా మాకు రాలేదు. నేను ఇంక ఇడిపించలేదు అది, ఇంక ఇడిపించుకోలేదు.
ఓ విడిపించలేదు. ఓకే. మరి ఈరోజు మీటింగ్ పెట్టారు, మిమ్మల్ని అందరిని తల్లిదండ్రులు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. సో మీటింగ్లో ఏం చెప్పారు అసలు మీ పిల్లల కోసం?
మా పిల్లల కోసమా ఏం చెప్పారు, నేను అయిపోయి నాకు వచ్చానండి, ఇప్పుడే వచ్చాను.
ఓకే. అంటే ఎలా అనిపిస్తుంది ఈ మీటింగ్ పెట్టడం వల్ల? అంటే ఈ మీటింగ్ ఎందుకు పెట్టారంటే, ఈ మీటింగ్ ఎందుకు పెట్టారంటే పిల్లలు ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు, ఎలా ఉండాలి అనేసి మీ టీచర్లు మీకు చెప్పడానికి పెట్టారు.
మీటింగ్ పెట్టడం వల్ల బాగుంది సరదాగా.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం ఇటువంటి శ్రద్ధ తీసుకుందా మీ పిల్లల కోసం?
లేదు సార్, ఇప్పుడే బాగా తీసుకున్నారు, ఇంతకుముందు లేదు. ఎక్కడ పడితే అక్కడ ఎటు వెళ్ళిపోవడం, పిల్లలు గేటు దూకి వెళ్ళిపోవడం, గోడలు దూకి వెళ్ళిపోవడం చాలా జరిగాయి. చూస్తున్నాం కదా. high school అంటేనే ఇదివరకు అలాగుండేది, ఇప్పుడు high school అంటేనే బాగుంది. మా పిల్లలు హై స్కూల్లో వేసుకోవాలి, హై స్కూల్లో చదువుకోవాలి. ప్రైవేట్ స్కూల్ కంటే high school బెస్ట్ ఇప్పుడు ఈ రోజుల్లో బట్టి high school చాలా బెస్ట్.
మీరేం చేస్తుంటారమ్మా?
నేనా ఒక ఇంట్లో వంట చేస్తా.
వంట చేస్తుంటారు. వంట చేస్తూ వీళ్ళే చదివిస్తున్నారు. అంటే మీకు వీళ్ళు భారం కాకూడదని చెప్పేసి అయితే గవర్నమెంట్ కూడా ఎంతో కొంత సాయం చేద్దాం అనేసి అయితే తల్లికి వందనం వేస్తుంది. సో ఆ పథకం ఉపయోగమే కదా.
పథకం చాలా బాగుంది సార్. చాలా మేము మొన్నటిదాకా చాలా ఇబ్బందులు పడిపోయాము ఊరికి పోయి. ఇప్పుడు వేయడం వల్ల మేము చాలా కోలుకున్నాం కూడా, ఇంట్లో కూడా
ఓవరాల్ ఎలా ఉందమ్మా ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత?
ఉంది. చంద్రన్నకి మరీ మరీ వందనం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగుండేదా, ఇప్పుడు బాగుంది?
ఇప్పుడే బాగుంది. జగన్ అన్న వచ్చిన కంట చంద్రన్న వచ్చిన తర్వాత లోకేష్ అన్న వచ్చేసరికి ఇంకా మారిపోవాలి, ఇంకా బాగుండాలి. అది ఇంకా ఇంకా కోరుకుంది.
ఓకే
టై కావాలి ఈసారిలో, లోకేష్ అన్న గెలిచేసరికల్లా టై రావాలి, అదొకటే మాకు.
అమ్మ, ఎలా ఉంది భోజనం చేస్తున్నావు కదా?
చాలా బాగుంది. పోయినసారి కన్నా ఇప్పుడు మంచిగా వండుతున్నారు. మంచి కూరలు వండుతున్నారు. ఇప్పుడు మంచి పోషకాహారమైన ఫుడ్ పెడుతున్నారు. పోయినసారి మెత్త మెత్తగా ఉండే ఆహారం పెట్టేవాళ్ళు, పురుగులు ఉండేవి.
చూడమ్మా.
ఇప్పుడు అసలు ఇలా ఏం లేకుండా మంచిగా మంచిగా పెడుతున్నారు. గుడ్డు, ఉడికించిన గుడ్డు, పల్లీ చిక్కీ, రాగి జావా రోజు పెడుతున్నారు. చాలా బాగుంది.
యూనిఫామ్ అంతా బాగుందా? క్వాలిటీ ఉందా?
చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బుక్స్ కూడా సైజ్ తగ్గించారంటగా మీకు, బ్యాగులు మోయలేకపోతున్నారని చెప్పి.
తగ్గించారు. ఇప్పుడు ఫ్రీగా ఉంది పోయిన సంవత్సరం కన్నా.
సరే, ఇవన్నీ మార్పు రావడానికి గల కారణం ఏంటంటావు?
బుక్కులు కూడా బాగున్నాయి క్వాలిటీ.
చంద్రబాబుకి వెళ్ళడం.
ఏం చెప్తావు మరి ఆయనకి?
Thank you Chandrababu.